Hi friends, ఈరోజు మీకు మేడారం ఫుల్ టూర్ విశేషాలు మొత్తం చెప్తాను. ఇప్పుడైతే మేము వరంగల్ నుండి బస్సులో వెళ్తున్నాము. చూడండి, ఇప్పుడు గట్టమ్మ దగ్గరికి వచ్చాము. గట్టమ్మ కాడ ఇట్లా పార్కింగ్ ప్లేస్ ఇలా పెట్టేశారు. గట్టమ్మ కాడ మొత్తం వెహికల్స్ అన్ని ఇట్లా సైడ్కు ఆపేసేసారు. ఇక్కడ ఒకటి మనకు కొత్తగా బ్రిడ్జ్ ఒకటి కట్టేశారు. ఇదివరకంటే గట్టమ్మ పక్కన ముందు నుండి వెళ్ళేది, ఇప్పుడు పక్కన మొత్తం ఖాళీ ప్లేస్ చేసేసి అక్కడ బస్సులో పార్కింగ్ పెట్టేశారు. అంతా వచ్చిన పబ్లిక్ అంతా ఇక్కడ దిగేసి పక్కన ఈ బ్రిడ్జి వెనకాల నడుచుకుంటూ గట్టమ్మ కాడికి వెళ్తారు. చూడండి, పబ్లిక్ అయితే మస్తు అంటే మస్తు ఉన్నారు ఫ్రెండ్స్. బీభత్సమైన పబ్లిక్ ఉన్నారు. చూడండి, గట్టమ్మ దేవస్థానం ఇది. పబ్లిక్ చూడుర్రి, ఇసుక పోతే రానంత పబ్లిక్ ఉన్నారు. ఇదంతా గట్టమ్మ దేవస్థానం. మొదటి పూజ సమ్మక్కకు వెళ్ళే ప్రతి ఒక్కరూ ఇక్కడే మొదటి పూజ చేస్తారు. దేవుడు వచ్చిన వాళ్ళు ఇలా చేస్తారు. చూడండి, గట్టమ్మ కాడ పబ్లిక్ అంటే బీభత్సమైన పబ్లిక్ ఉంది. రెండు వేల ఇరవై ఆరు కుంభమేళ సందర్భంగా అందరూ మొక్కులు తీర్చుకోవడానికి వెళ్తున్నారు. ఫస్ట్ పూజ అయితే ఇక్కడ గట్టమ్మ కాడ చేయడం ఆనవాయితీ. ఖచ్చితంగా ఇక్కడ మొక్కినాకనే మేడారం జాతరకైతే వెళ్తారు. మీరు బస్సుల్లో వచ్చినా, ప్రైవేట్ వెహికల్స్లో వచ్చినా, ఎలా వచ్చినా కూడా ఇక్కడ ఖచ్చితంగా ఆగి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే వెళ్తారు ఫ్రెండ్స్. చూడండి, పబ్లిక్ అయితే బాగుంది. చిన్న పెద్ద తేడా లేకుండా లక్షల మంది తరలి వెళ్ళారు సమ్మక్క సారక్క దీవెనల గురించి. ఇదంతా గట్టమ్మ ప్రాంగణమే. చూడండి, అటు సైడ్కు ఖాళీ ప్లేస్ ఉండే కదా, అంతా చదును చేసేసి ఇక్కడ మొత్తం ప్లేసే పెట్టారు. ఇది వచ్చేసి ఇప్పుడు మేము మేడారం జాతరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదంతా మేడారం జాతరలో దిగినాక ఇదంతా బస్ స్టాండ్ ప్రాంగణం. బస్ స్టాండ్ ప్లేస్ అయితే మంచిగానే పదిహేను ఇరవై ఎకరాలతోటి చేసేసారు.
మా వాళ్ళు మూటలు మోసుకుంటూ పోతాళ్ళు.
ఇక్కడ దిగిన తర్వాత మేము ఉండేది చిలకలగుట్టకు.
అలా జాతర కలుద్దాం.
అక్కడికి వెళ్ళాలంటే మాత్రం ఈ బస్ స్టాండ్ దగ్గర నుండి చిలకలగుట్టకు ఒక త్రీ కిలోమీటర్స్ దాకా ఉంటుంది. త్రీ కిలోమీటర్స్ అయితే ఇక్కడ నుండి మేము నడుచుకుంటూనే వెళ్ళాలి. మేమనే కాదు, ఎవరైనా ఈడికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ మనం ఉండాలనుకున్న ప్లేస్ వరకు అయితే నడుచుకుంటూనే వెళ్ళాలి. ఇది గుడి ప్రాంగణం. చూడండి, కొత్తగా గుడి అంతా నిర్మించారు కదా. ఆడ ఇక్కడ కొయ్య వాళ్ళకు సంబంధించిన బొమ్మలన్నిటి కొన్ని పెట్టేశారు. ఇక్కడ ఏందనంటే సెల్ఫీ స్పాట్గా మాత్రం అయిపోయింది ఇది. ఈ బొమ్మలను కాడ అందరు ఫోటోలు దిగుతున్నారు. ఇది గుడి ప్రాంగణం.
చూడండి బొమ్మలు ఎంత బాగున్నాయో, చాలా బాగా తయారు చేసి పెట్టేశారు. అయితే మేము ఈరోజే దర్శనానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే తర్వాత పబ్లిక్ బాగా ఉంటారు అని చెప్పేసి ఈరోజే దర్శనానికి అయితే వెళ్ళాము. చూడండి ఫ్రెండ్స్, దర్శనాలకు ఇప్పుడు అన్ని కొత్త క్యూ లైన్స్ అన్నీ కట్టేశారు. ఇదివరకు చిన్నగా ఉండే వాటి మీది నుండి జంప్ చేసుకుంటూ వెళ్తున్నారు అని చెప్పేసి మనకంటే హైట్లో ఇప్పుడు కొత్తగా మాత్రం ఇవి చేసేసారు. ఇదైతే బాగుంది. పైన షెడ్డు లాంటిది కూడా వేసేశారు. ఇప్పుడు మేము వెళ్ళిన రోజు
ట్వంటీ సెవెన్ రోజు కూడా.
ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్, ఇసుక పోతే రాలనంత పబ్లిక్ ఉన్నారు. ఇదే సమ్మక్క దేవస్థానం. మీరు రాని వాళ్ళందరూ దర్శనం చేసుకోవచ్చు. జై సమ్మక్క సారక్క అని కామెంట్ చేయండి. మామూలుగా అప్పుడైతే లోపలికి దర్శనం ఇస్తారు, కానీ ఇప్పుడైతే లోపలికి వెళ్ళనీకి దర్శనం లేదు. మేమైతే పక్క నుండే వెళ్తున్నాం. మేమని కాదు, ఎవరైనా కూడా పక్క నుండే దర్శనం చేసుకోవాలి. ఓన్లీ విఐపీస్ వస్తే మాత్రం ముందు గేట్లు తీసేసి డైరెక్ట్ గద్దెలపైకి అలో చేస్తున్నారు. మిగతా వారు ఎవరైనా కూడా ఇట్లా పక్క నుండే దర్శనం చేసుకొని మన ఏమన్నా మొక్కులు ఉంటే మొక్కులు సమర్పించుకొని వెళ్ళాల్సి వస్తుంది ఫ్రెండ్స్. చూడండి పబ్లిక్ అయితే మస్తు అంటే మస్తు పబ్లిక్ ఉంది. మాకైతే ఒక వన్ అవర్ టైం పట్టింది దర్శనం చేసుకోనీకి. సమ్మక్క సారక్క కాడ మాత్రం ఫుల్ అంటే ఫుల్ ఉంది. మీరెవరు రాని వారు ఎవరన్నా ఉంటే ఇక్కడ నుండే దర్శనం చేసుకోండి. జై సమ్మక్క సారక్క తల్లి అని కామెంట్ చేయండి. మీరు ఎలాంటి కోరికలు కోరుకున్నా కూడా తప్పకుండా నెరవేరుస్తుంది ఈ తల్లి. తల్లి దీవెనలు అందరికీ ఉండాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా యూట్యూబర్ అంతా బాగా ఉండాలి, పిల్ల పాపలతో సుఖ సంతోషంగా గడపాలని చెప్పేసి నేను కూడా కోరుకున్నాను. ఫ్రెండ్స్, నా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఒక లైక్ మాత్రం తప్పకుండా చేయండి. ఇదే గుడి ప్రాంగణం. ఇగో ఇది అంతా మా ఫ్యామిలీ, మా బావ, మా అక్కలతోటి వెళ్ళడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కొత్తగా కట్టిన చూడండి గుడి ప్రాంగణం. ఇంకా డీటెయిల్స్గా తీద్దామని అనుకుంటే అక్కడ పోలీసు వాళ్ళు ఉండనీయడం లేదు. ఏదో తొందర తొందరలో అలా తీశాను ఫ్రెండ్స్. ఇదంతా గుడి ముందు బయటకు వచ్చినాక పబ్లిక్ అయితే బాగుంది ఫ్రెండ్స్. నా అంచనా ప్రకారం అయితే కోటి నుండి రెండు కోట్ల పబ్లిక్ దాకా దర్శించుకున్నారు. మేము ఎందుకంటే ఇది మొత్తం అయిపోయేదాకా ఉన్నాం, ఫ్రైడే దాకా ఉన్నాము జాతరలోనే. ఇగో ఈ గుడి ముందు పెట్టిన ఆ స్తంభాలకు చెక్కిన బొమ్మలు ఇవన్నీ చూడండి. నేను కొన్ని మాత్రమే మీకు చూపించగలుగుతున్నాను, ఎందుకంటే పబ్లిక్ బాగా ఉండడం వల్ల అంతా తీసి క్లియర్గా పెట్టలేకపోయాను. చూడండి, ఇది బయటకు వచ్చినాక ఎదురుకోళ్ళు లెక్క ఇట్లా కోళ్ళు ఎగిరేస్తారు. ఇది బ్యాక్ సైడ్ ఇది. ఇక మనం అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాం కానీ ఇక్కడ షాపింగ్ చేసుకోనికి అయితే చాలా షాపులు ఉంటాయి ఫ్రెండ్స్. దర్శనం ముందు సైడ్ నుండి వచ్చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్కి వచ్చిన తర్వాత ఇవన్నీ దుకాణాలు.
మనకు కావాల్సిన ఏమైనా కూడా కొనుక్కోవచ్చు. జై సమ్మక్క సారక్క అని మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం బయటికి వెళ్ళినాక షాపింగ్ చేయడానికి మాత్రం షాపులు అయితే బాగున్నాయి. మనకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కోనికి ఇక్కడ నుండి అక్కడ వరకు అయితే కొన్ని ఈ షాపులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకు నచ్చిన ఐటమ్స్ కొనుక్కోవచ్చు. చిన్నపిల్లల ఐటమ్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. పబ్లిక్ అయితే బాగున్నారు ఫ్రెండ్స్. ఇలా నడుచుకుంటూ వెళ్తే మాత్రం మెయిన్ రోడ్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఈ గుడి వెనక సైడ్ నుండి మళ్ళీ మనం ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఇలాగే వెళ్ళిన తర్వాతనే ముందుకు వస్తుంది. ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. పబ్లిక్ అయితే ఇప్పటికే బాగా పబ్లిక్ వచ్చేసారు ఫ్రెండ్స్. మొత్తం ఒక కోటిన్నర నుండి రెండు కోట్ల మంది అయితే దర్శనం చేసుకున్నారు అని అంటున్నారు. ఇంకా అధికారికంగా లెక్కలైతే రాలేదు. ఎక్కడ చూసినా కూడా చీమల పుట్టోలుగే తరలి వచ్చారు తల్లుల దీవెనలకు తీసుకోనికి. చిన్న పెద్ద అనే తేడా ఏది లేకుండా ముసలి ముతుక ప్రతి ఒక్కరు వచ్చారు. ఆ తల్లిలను కళ్ళారా చూసి దర్శనం చేసుకుంటే మనం కోరిన ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుందని ఇక్కడ భక్తులకు చాలా విశ్వాసం. రెండేళ్ళకు ఒక్కసారి జరిగే జాతర గనక చాలా పబ్లిక్ తరలి వచ్చారు ఫ్రెండ్స్. ఇదంతా గుడి ముందు ప్రాంగణం చూడండి. ఇవన్నీ గుడి ముందు పెట్టేసాయి. మా వాళ్ళు అయితే ఫోటోలు దిగుదాం దిగుదాం అని అంటే మేము కూడా దిగాం ఫ్రెండ్స్. ఇక్కడ మాత్రం సెల్ఫీ పార్ట్గా అయిపోయింది. ఇది మొత్తం ఫుల్ రష్ అంటే ఫుల్ రష్ ఉంది. సెల్ గుడి కాడ ఎంత పబ్లిక్ ఉందో ఇక్కడ ఫోటోలు దిగే కాడ కూడా అంతే పబ్లిక్ ఉంది. ఇది గుడి ముందు గుడి ముందు ఎంట్రన్స్ దగ్గర బాగా డిజైన్ చేసి పెట్టేశారు ఇవి. ఇదైతే మేము ఉండే కాడ నుండి స్నానాలకు వెళ్ళడానికి చిలకల గుట్ట దారి నుండి వెళ్ళాలి. ఇవన్నీ చూడండి, వాళ్ళు వచ్చిన వారు ఉండనీకి నివాస ప్రదేశాలు ఇవన్నీ. ఇట్లా షెడ్లు గుడిసెలు వేసుకొని ఉంటారు. ఇదంతా చిలకల గుట్ట ప్రాంగణం. ఇక్కడ నుండి మనం స్నానాలు చేయడానికి పోయే కాడ దారి మాత్రం ఇంత ఖాళీ లేదు. సమ్మక్క తల్లి వచ్చే దారి ఇదే. అదే దారి నుండి మేము ఇప్పుడు జంపన్న వాక్ కాడికి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము ఉన్న ప్లేస్ కాడ నుండి ఇక్కడ జంపన్న వాక్ నడుచుకుంటూ వెళ్ళాలంటే మాత్రం వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. చూడండి పబ్లిక్ అయితే ఎలా ఉన్నారో. ఇప్పుడు ఇది చూస్తున్న పక్కన ఉన్నదే మొత్తం చిలకల గుట్ట.
చూడు రీ, స్నానాలకు పోవాలంటే ఇట్లా పోవాలి.
చూడండి, ఇలా వెళ్తున్నారు. ఇదంతా చిలకల గుట్టే. రేపు సమ్మక్క తల్లి వచ్చేది కూడా ఈ దారి గుండానే. కొయ్య వాళ్ళు వెళ్తున్నారు చూడండి, జాతకాలు చెప్పేవాళ్ళు.
ఇగో ఇదే సమ్మక్క కొలువైన ప్రదేశం గేటు. జై సమ్మక్క సారక్క తల్లి అని దర్శనం చేసుకుని కామెంట్ పెట్టండి. సమ్మక్క తల్లి వచ్చే కాడ నుండి ఇగో ఇదే గేటు, మెయిన్ గేట్ ఇదే. లోపలికి మనల్ని అలో చేయరు. ఇగో ఇక్కడ నుండి సమ్మక్క తల్లిని తీసుకొస్తారు. ఇదే దారి గుండా సమ్మక్క తల్లి వస్తుంది లోపటి నుండి. ఇదంతా చిలకల గుట్ట, ఇదంతా చిలకల గుట్ట ప్రదేశము. ఇదంతా ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి మొక్కుకున్నాకనే అక్కడికి వెళ్తారు. స్నానాలకు వెళ్తున్నారు చూడండి. ఆ చుట్టూ ఫెన్సింగ్ అనేది చేశారు. ఆ గోడలకు అయితే ఇలా కొయ్యవారికి సంబంధించిన బొమ్మలు అయితే అన్ని వేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, పబ్లిక్ అయితే మస్తు పబ్లిక్ అయితే బాగున్నారు ఫ్రెండ్స్. నేను చూడండి అందాక వెళ్ళేదాకా మీకు చూస్తూ చూపిస్తాను. ఇదంతా చిలకల గుట్టనే. మేమున్నది ఈ గుట్టకు బ్యాక్ సైడు. కాకపోతే ఇటు రావాలంటే మాత్రం ఇట్లా తిరుక్కుంటూ అక్కడికి వెళ్ళాలి. కాలు తీస్తే కాలు వేయ సందు లేకుండా పబ్లిక్ అయితే బీభత్సంగా ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళంతా స్నానాలు చేసి వస్తున్నారు. చూడండి ఎంత పబ్లిక్ ఉందో. చిన్న పెద్ద ముసలి ముతుక అనే తేడా ఏం లేదు. దీని పక్కనే సమ్మక్క వాటర్ అని వస్తుంది పైనుండి. ఇదైతే మూడు వందల అరవై రోజులు ద్వారా పోస్తూనే ఉంటుంది కంటిన్యూగా. ఆ వాటర్ తాగితే మనకు ఎలాంటి రోగాలు ఉన్నా కూడా పోతాయి అని ఇక్కడికి వచ్చే భక్తులకు నమ్మకం. ఇదంతా జంపన్న వాగు. ఇక్కడే పుణ్యస్నానాలు చేస్తారు. పబ్లిక్ చూడండి ఫ్రెండ్స్, ఎంత పబ్లిక్ ఉన్నారో. ఇవ్వచ్చైనా పబ్లిక్ ఉంటారు. ఇదే ఇదే జంపన్న వాగు అంటారు. స్నానాలు చేస్తు చేయడానికి ఇక్కడ పైప్ లైన్ ఉంది, పక్కన వాటర్ కూడా వస్తుంది. ఇదైతే మేము ఉండే కాడ సమ్మక్క గద్దెలు వేసుకుంటాము. అట్లా వేసుకొని మనం ఏమైతే కోరుకుంటామో అవన్నీ ఇక్కడ తెచ్చేసి తల్లికి పెట్టి మొక్కడం అయితే ఆన ఆనవాయితీ. ఇది చిలకలగుట్ట ప్రదేశంలో మేము ఉన్నది. అక్కడే తల్లికి ఇట్లా పెట్టేసి చేస్తాము. ఇక్కడికి వచ్చినాక దేవుడు ఉన్న వాళ్ళైతే వడి బియ్యం పోసుకుంటారు. వడి బియ్యం ఇలా కలుపుతారు ఫ్రెండ్స్ చూడండి. వాళ్ళైతే వడి బియ్యం కలిపి సమ్మక్క తల్లి దగ్గరికి వెళ్ళే ముందు ఆడ పెట్టేసి ఇట్లా వడి బియ్యం కలిపి పట్టుకొని వెళ్తారు. మీరే ఎలా తీసుకువెళ్తారో కామెంట్ చేయండి. ఇట్లా వడి బియ్యం కలిపి దేవుని కాడికి వెళ్ళే ముందు పట్టుకొని వెళ్తారు ఫ్రెండ్స్. ఇది మా వాళ్ళకు దేవుడు ఉన్నారు, మా అక్క వాళ్ళకి ఇట్లా, అందుకనే వడి బియ్యం కలిపి తీసుకువెళ్తారు. వీడియో ఎలా ఉందనేది మాత్రం చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తా.